ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీనివాస స్వామి మరియు మరిన్ని కలెక్షన్స్తో మీ ముందుకైతే రావడం జరిగిందండి. స్వామివారు అయితే ఆపాదమస్తకం ఎంత చక్కగా ఉన్నారోనండి. స్వామివారి హైట్ వచ్చేపటికి మనకి 9 ఇంచెస్ అండి. వెయిట్ కూడా 2 కేజెస్ ఉంటుంది. 9 ఇంచెస్ అండి. స్వామివారు అయితే ఎంత చక్కగా ఉన్నారో అసలు, నవ్వు ముఖంతో చూడండి ఎంత బాగున్నారో. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి మనకి 3000 రూపీస్ అండి, 3000 రూపాయలు. చాలా బాగున్నారండి. నెక్స్ట్ మనకి లలిత అమ్మవారండి. ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారు కూడా 5 ఇంచెస్ హైట్లో ఉన్నారండి. చాలా బాగున్నారు. చెరుగ్గడతో పీఠం మీద ఎంత చక్కగా ఉన్నారో అసలు. 5 ఇంచెస్ హైట్ అండి. హెవీ వెయిట్ అయితే రావడం జరుగుతుంది. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి మనకి 1500 రూపీస్. ఫేస్ కూడా చాలా బాగుంది, నవ్వు ముఖంతో చక్కగా ఉన్నారు. నెక్స్ట్ రాజశ్యామల అమ్మవారండి. ఎంత బాగున్నారో అమ్మవారు కూడా అసలు వీణతో చక్కగా చాలా బాగున్నారు, ఆయుధాలతో కూడా. రాజశ్యామల అమ్మవారి హైట్ వచ్చేపాటికి మనకి 4 ఇంచెస్ వస్తారండి. 4 ఇంచెస్ వస్తుంది. 1100 రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి అమ్మవారి ఫేస్ కానీ బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత బాగుందో. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి 1100 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి కామాక్షి దీపాలండి. ఎంత చక్కగా ఉందో, ఈ గోల్డ్ ఫినిషింగ్లో రావడం జరిగింది. చాలా బాగుందండి కామాక్షి దీపం. బ్యాక్ సైడ్ కూడా చూడండి మనకి ఎంత బాగుందో. పూర్ణకుంభము ఏనుగులతో సహా ఉంది. ఈ కామాక్షి దీపం హైట్ వచ్చేపాటికి మనకి 5 ఇంచెస్ హైట్ అండి. విడ్త్ వచ్చేపాటికి 3 ఇంచెస్ ఉందండి. డెప్త్ వచ్చేపాటికి 1 ఇంచ్ అయితే ఉంది. అసలు ఎంత బాగుందో అనమాట కామాక్షి దీపం కూడా. కాస్ట్ వచ్చేపాటికి మనకి 550 రూపీస్ అండి, 550 రూపాయలు. నెక్స్ట్ మనకి బాలాజీ అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే. 6 ఇంచెస్ హైట్లో ఉన్నారండి. స్వామివారు వచ్చేపాటికి మనకి మంచి నవ్వు ముఖంతో చాలా బాగున్నారండి. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి మనకి 1300 రూపీస్ అండి. చాలా బాగున్నారు, ఎంత చక్కగా ఉన్నారో. నైట్ టైం వీడియో తీయటం వల్ల కొంచెం క్లారిటీ మిస్ అవుతుందండి. 1300 రూపీస్. స్వామివారి హైట్ వచ్చేపటికి మనకి 6 ఇంచెస్ అండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. ఎంత బాగున్నారో స్వామి అయితే. అలాగే మనకి లలిత అమ్మవారండి. అసలు అమ్మవారి ఫేస్ చూడండి, నవ్వుతూ ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారు అయితే.
చాలా బాగున్నారు అమ్మవారు. 3 ఇంచెస్ హైట్ అండి. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి 450 రూపీస్ అండి.
ఇప్పుడు ఓకేనా?
స్వామివారు అండి చాలా చక్కగా ఉన్నారు. 6 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి 1300 అండి. నెక్స్ట్ మనకి కార్తీక మాసం వస్తుంది కదా, అయ్యప్ప స్వామి అండి. మంచి స్మైలీ ఫేస్తో ఎంత చక్కగా కూర్చున్నారో స్వామి అయితే చాలా బాగున్నారండి. ఫేస్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అనమాట. పైన మకర తోరణంతో కలిపి 5 ఇంచెస్ అండి. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి అయ్యప్ప స్వామి కాస్ట్ 1000 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి లక్ష్మీ నరసింహస్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో అమ్మవారిని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నల్లా స్వామివారు మనకి బాగున్నారండి. 3 ఇంచెస్ హైట్ అయితే రావడం జరిగింది. హెవీ వెయిట్ అండి. 500 రూపీస్ అండి. లక్ష్మీ నరసింహస్వామి 500 రూపీస్. అలాగే మనకి దసరా నవరాత్రులు వస్తున్నాయి కదా, కనకదుర్గమ్మ తల్లి ఎంత బాగున్నారో అసలు అమ్మవారు సింహవాహనం మీద. అమ్మవారి హైట్ వచ్చేపాటికి మనకి 3 ఇంచెస్ అబోవ్ ఉంటారండి. కాస్ట్ వచ్చేపాటికి 500 రూపీస్ అండి. వెయిట్ ఉంటుంది కాబట్టి కాస్ట్ ఉంటుంది 500 రూపీస్. నెక్స్ట్ మనకి వారాహి అమ్మవారండి. వారాహి అమ్మవారు కూడా చాలా చక్కగా ఉన్నారు. 4 ఇంచెస్లో అయితే రావడం జరిగింది వారాహి అమ్మవారు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. 1100 రూపీస్ వారాహి అమ్మవారు వచ్చేపాటికి 1100 రూపీస్. అలాగే మనకి వారాహి అమ్మవారు కూడా స్మాల్ సైజ్ అయితే వచ్చారండి. 2.5 ఇంచెస్లో, అంటే 2.5 ఇంచెస్లో వారాహి అమ్మవారు రావడం జరిగింది. చాలా బాగుంది అమ్మవారు. 300 రూపీస్ అండి కాస్ట్. చిన్న వారాహి అమ్మవారు నీట్ ఫినిషింగు 300 రూపీస్. అలాగే మనకి కనకదుర్గమ్మ తల్లి మరొక మోడల్ అండి. మంచి గోల్డ్ ఫినిషింగ్తో షైనింగ్గా ఎంత బాగున్నారో అమ్మవారు అయితే. అమ్మవారి కాస్ట్ వచ్చేపాటికి మనకి 400 రూపీస్ అండి, 400 రూపాయలు కనకదుర్గమ్మ తల్లి. నెక్స్ట్ మనకి అనంత పద్మనాభ స్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అమ్మవారు కూడా. చాలా నీట్ ఫినిషింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూస్తే మనకి ఇలా ఉంటుందండి. హెవీ వెయిట్ అండి. నాగపడగల మీద ఉన్నటువంటి అనంత పద్మనాభ స్వామి అండి. 750 రూపీస్ అండి. స్వామివారు అమ్మవారు 750 రూపీస్. చాలా బాగున్నారు. హైట్ వచ్చేపాటికి నాగపడగతో కలిపి మనకి 3 ఇంచెస్ హైట్ అండి. అమ్మవారి దగ్గర కూడా 3 ఇంచెస్. లెంత్ వచ్చేపాటికి మనకి 4 ఇంచెస్ ఉంటుందండి. చాలా బాగుంది.
నెక్స్ట్ మనకి రాధాకృష్ణ అండి. కవుతో సహా ఉన్నారు. ఎంత చక్కగా ఉన్నారో. ఫేసులు కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. స్మాల్ సైజులోనే మనకి 650 రూపీస్ అండి. రాధాకృష్ణ వచ్చేపాటికి 650 రూపాయలు. ఎంత బాగున్నారో స్వామివారి ఫేస్ కానీ అమ్మవారు కానీ. నెక్స్ట్ మనకి సరస్వతి అమ్మవారు అండి. సరస్వతి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. అమ్మవారు ఫేస్ చిన్న సైజే, 3 ఇంచెస్ 2.5 ఇంచెస్ అయితే రావడం జరుగుతుంది. 300 రూపీస్ అండి. అమ్మవారు చాలా బాగున్నారు, 300 రూపాయలు. నెక్స్ట్ మనకి శంకుచక్ర నామాలండి. ఎంత బాగున్నాయో శంకుచక్ర నామాలు. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుందండి. 300 రూపీస్. ఇది వచ్చేపాటికి హైట్ వచ్చేపాటికి 2.5 2 ఇంచెస్ వస్తుందండి. లెంత్ వచ్చేపాటికి మనకి 3.5 ఇంచెస్ అయితే రావడం జరుగుతుంది. చాలా బాగుంది. 300 రూపీస్ అనమాట. నెక్స్ట్ మనకి కామధేను అండి. ఎంత చక్కగా ఉందో ఫేస్ కూడా అసలు చాలా అందంగా ఉంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంది. హైట్ వచ్చేపాటికి హెడ్తో సహా మనం చూస్తే 3.5 ఇంచెస్ అయితే రావడం జరుగుతుందండి. ఇలా మనకి టైల్తో చూస్తే 5 ఇంచెస్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది. హెవీ వెయిట్ అండి. చక్కగా ఇది కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్, లెగ్స్తో సహా. ఈ కామధేను కాస్ట్ వచ్చేపాటికి మనకి 500 రూపీస్ అండి. సారీ, 700 రూపీస్ అండి. హెవీ వెయిట్ అయితే ఉంటుంది కాబట్టి 700 రూపీస్. అలాగే కామధేనువులో మనకి చిన్న సైజు కూడా ఉందండి. చిన్న సైజు. ఈ కామధేను వచ్చేపాటికి మనకి స్మాల్ సైజ్ అండి. చాలా బాగుంది. ఇది కూడా మనకి 3 ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి. 3 ఇంచెస్ హైట్ అనమాట. ఇది వచ్చేపాటికి మనకి ఈ కామధేను వచ్చేపాటికి 400 రూపీస్ అండి. ఇలా సైజెస్ చూడండి, బిగ్ సైజు స్మాల్ సైజ్ అనమాట. 400 rupees small size. Big size వచ్చేపాటికి మనకి 700 రూపీస్. నెక్స్ట్ మనకి పసుపు కుంకుమ వేసుకోవడానికండి. అమ్మవారి దగ్గర పెట్టుకోవాలన్నా దేవుడి దగ్గర పెట్టుకోవడానికి పసుపు కుంకుమ వేసుకోవడానికి చాలా బాగుంది. 4 ఇంచెస్ అయితే డెప్త్, సారీ 4 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. లెంత్ వచ్చేపాటికి మనకి 7, 7.5 ఇంచెస్ అయితే రావడం జరుగుతుంది. లోతు కూడా ఉంటుందండి. పసుపు కుంకుమ గంధం వేసుకోవచ్చు. ఈ కాస్ట్ వచ్చేపాటికి మనకి దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి 220 రూపీస్ అండి. 220 రూపీస్. చాలా బాగుంది.
నెక్స్ట్ మనకి బాక్స్ అండి. ఇవి వచ్చేపాటికి దేవుడి దగ్గర పసుపు కుంకుమ అవి వేసుకుంటాం కదా, అలా లేదా ఒత్తులేసుకోవడానికి, ఇవి హారతి కర్పూరం బిళ్ళలు వేసుకోవడానికి అలా కూడా మనకి బాగా యూజ్ అవుతుందండి. చాలా బాగుంది. ఈ ఫైబర్ ప్లేట్ అయితే వస్తుందండి మూతకి. ఇది చాలా బాగుంది. ఇది వచ్చేపాటికి మనకి 250 రూపీస్ అండి, 250 రూపాయలు. హైట్ వచ్చేపాటికి 3 ఇంచెస్ ఉంటుంది. విడ్త్ వచ్చేపాటికి 3.5 ఇంచెస్ అయితే ఉంటుందండి. ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంది బాక్స్ కూడా. ఎవరికైనా గిఫ్టింగ్ అలా ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనకి దూప్దన్ అండి. దూప్దన్ వచ్చేపాటికి హైట్ వచ్చేపాటికి 5 ఇంచెస్ ఉంటుంది. లెంత్ వచ్చేపాటికి 4 ఇంచెస్ ఉంటుందండి. స్మాల్ సైజ్ ఇది. 400 రూపీస్ అండి. వెయిట్ అయితే ఉంటుంది. 400 రూపీస్ అనమాట. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. వీడియో ముగించే ముందు మరొక్క విషయం అండి. ఈ గుంటూరు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్గా వచ్చేసి మీరు పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే రావచ్చండి. ఎవరైనా కూడా ఈ ఫోన్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే, మీరు వచ్చే ముందు ఈ ఫోన్ నెంబర్కి మీరు ఒకసారి ఫోన్ చేస్తే మేము లైవ్ లొకేషన్ అనేటువంటిది పెడతామండి. మీరు చక్కగా వచ్చేసి పర్చేజ్ చేసుకోవచ్చండి. అందరికీ నమస్కారం అండి. ఇక మళ్ళీ మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుందండి.